నేను మీ చంద్రశేఖర్ యాదవ్ గారి ఫ్రెండ్ అమర్నాథ్ గారిని మాట్లాడుతున్నాను. నేను ప్రస్తుతం దక్షిణ ఆఫ్రికాలో ఉండే దండకారణ్యమైన ఒక అడవిలో తప్పిపోయాను.
So hello hi friends, welcome to our channel. నేను మీ శేఖర్ యాదవ్. సో ఇంకా ఇక్కడ నుండి pedaballi project వచ్చి ఎన్పి కుంట నుండి లెఫ్ట్ సైడ్ వెళ్తే pedaballi project వస్తుంది. ఎన్పి కుంటలో స్ట్రైట్గానే వెళ్తే కదిరి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనం ఎన్పి కుంటకు వెళ్ళి ఎన్పి కుంట నుండి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. అలాగే తంబాలపల్లికి వెళ్ళిపోవచ్చు. తంబాలపల్లి నుండి ఒకటే రోడే మళ్ళా. నాకు తెలిసి ఇంకా పెద్ద వాటర్ క్రాసింగ్లు అయితే ఏముండవు అనుకుంటున్నా. చూద్దాం ఏమైనా ఉన్నాయో లేదో. సో సోలార్ హెవీ లైన్స్ అయితే చూడవచ్చు మనం ఇప్పుడు. ఇదంతా మెయిన్ స్టేషన్ ఇక్కడే ఉంది. అమరా కటింగ్ ప్లేయర్ ఎత్తుకొని కట్ చేస్తావురా వైర్లా?
ఇవే నాకెందుకు లేరప్ప, చచ్చిపోతాం అవి. కానీ దగ్గరికి పోయినా షాక్ కొడుతుంది ఇవి.
ఏం కొట్టదు, ఒకసారి చూడు కటింగ్ ప్లేయర్ ఎత్తుకో.
ఎందుకో కింద దాంట్లో కమ్మీలు చుట్టిండేది
ఏ లేకపోతే ఆక్సా బ్లేడ్ ఎత్తుకొని పరా పరా అనుకో వస్తాను అట్లా వెళ్ళు.
అవన్నీ కాదు, అవంతా హై క్వాలిటీ, అవంతా పోలి మాటలు. ఇవి మన ఇండియావి కాదురా మెటీరియల్, బయట నుంచి తెచ్చింటారు.
Main office power grid.
లోపల ఎంప్లాయర్స్ ఉంటారా దీనికి? కానీ
ఏమి తమ్ముడు ఆరునేస్తాడావు?
ఆడ ఏం రా కదా, నిషేధ స్థలం ఎందుకు నిలిపినారని అడిగే చేయట్లేదు.
ఇదేంద్రా తుండ్లన్నీ వేసినారు రోడ్డు కడ్డంగా.
బండ్లు కానీ పోకూడదని.
ఇట్లుంటే పోవచ్చురా, గుంత ఏడుంది అది లేదు కానీ తెలుస్తుంది.
సో అడ్వెంచర్లు చేసుకుంటూ మళ్ళీ pedaballi project కి అయితే చేరుకున్నాం. డ్యామ్లు అన్నీ అయితే ఫుల్ అయిపోయినాయి. దీనికి గేట్స్ ఏమి లేవు, కానీ ప్రాజెక్టు ఫ్లో అయితే చాలా ఎక్కువ పోతుంది. ఎంత లేదన్నా ఒక 2 ఫీట్ హైట్ అయితే పోతుంది. 2 అడుగులు ఉంటుంది, ఇంకా ఎక్కువ ఉంటుంది కదా.
ఏంది?
సో ఒక 4-5 ఫీట్స్ అయితే వాటర్ ఫ్లో అవుతుంది.
నేను మీ చంద్రశేఖర్ యాదవ్ గారి ఫ్రెండ్ అమర్నాథ్ గారిని మాట్లాడుతున్నాను. నేను ప్రస్తుతం దక్షిణ ఆఫ్రికాలో ఉండే దండకారణ్యమైన ఒక అడవిలో తప్పిపోయాను. మా కుక్కు, హెల్పరు, కెమెరామెన్ అందరూ మిస్ అయిపోయారు. ఇక్కడ తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు లేదు, కట్టడానికి గుడ్డ లేదు. ఉన్న వాటితోనే ప్రస్తుతం అడ్జస్ట్ అయిపోతున్నాం. ఈ భయానక దండకారణ్యంలో మనం జీవనం ఎలా సాగించాలి అన్నది నేను మీకు చూపించబోతున్నాను.
చూపిస్తారా చూపిస్తారా చూపిస్తారా?
రామయ్య ఇంకా చాలు. ఆ పని మాత్రం
సో ఇది ఫ్రెండ్స్ వెలుగులు ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ గురించి అంతా కింద బోర్డు అయితే ఉంది. ఆ బోర్డు కానీ స్క్రీన్ షాట్ అయితే పెడతా చూడండి. ఇంకా కిందకి కానీ వెళ్ళి చూద్దాం. పైన స్మెల్ అయితే చాలా ఎక్కువ వస్తుంది. సో మేమిద్దరం అయితే college friends and last bench students. So last బెంచ్లో మేమిద్దరం తప్ప ఎవరు ఉండరు. ఇంకా లాస్ట్ బెంచ్ స్టూడెంట్స్ అంటే ఆ హంగామా ఆ ఇది అంతా అట్లా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీటిపారుదల శాఖ అనంతపురం. సో ఇది వచ్చి 2003లో ప్రారంభించినారు.
సార్ రండి. ఏమే ఓరి
వచ్చేసినావురా, వచ్చేసినావురా. మీరు కానీ వచ్చింటారా? దా ఈ పేరు యూట్యూబ్లో ఈ పేరు కొట్టండి, వచ్చేస్తారు. పోవచ్చు నేను.
దేకో
దేవుడా అబ్బా ఇట్లుంటే ఇంకేం రా, పోవచ్చా? వాడిదేనేమోరా ఫుల్ నీళ్ళు పోతాండే నింది
రోడ్డు చూడ్రి,
కనబడుతుందిరా.
ముక్కాల బండి లోతు వాళ్ళ నీళ్ళలోకి.
ఇంకా వెనకాలేనా?
ముందర ఓ పల్లె వస్తుంది, ముందర వెనక ఓ పల్లె ఉంది కదా.
ఈ రోడ్డు నుంచి చక్కగా ఇట్లా వెళ్ళిపోవాలా? మరి మీరు ఏమంటే వస్తున్నారా?
మేము ఇట్లా రాయచోటి నుండి
రాచోటా
madanapalle నుండి అట్లా వెలుగొల్లు ప్రాజెక్ట్ దగ్గరకు పోయి మళ్ళీ ఇట్లా వస్తాను.
పెడబల్లి
మీరు ఆడే దొలగాల్సిందే.
ఆడ
ఆడ మాది ఈ పల్లె వస్తుంది. ఆడ ఆడ నీళ్ళు సప్పిడి మీద నీళ్ళు పోతా ఉంటాయి, పలసగా ఉంటాయి. ఆడ ఆడ కొంచెం ముందు వస్తాను, మళ్ళీ అటు రోడ్డు లేదా
పోతాను, గమనించాల.
ఆడ ఈ పల్లి వస్తాను ఇట్లా. ఆ పల్లి కాడ అటు దొలిగింటే కరెక్ట్గా ఉంది.
ఓకేనా?
నేను అదే రేపు ఏమన్నా దాటుకెళ్ళామని చూస్తాను.
లాగుతా ఉంది.
ఇప్పుడు తగ్గింది కదా ముందటి కన్నా.
నిన్న ఈడికి ఈడ పోతాను, ఈడ పోతాను.
వీటికి ఓరనైనా.
మేమంతా
టెంకాయలు పెట్టా.
అదేదో ఎద్దుల వారి కోటంలా జాతరలా యువతలే.
యువతలే తొలకనా రైట్కి వెళ్ళి
సరేనా. సో రోడ్లన్నీ అయితే క్లోజ్. మేము కదా లదాఖ్లో కష్టపడినట్లు కష్టపడాలి కదరా ఇంటికి పోయేదానికి. కానీ
అట్లాంటిది.
ఇప్పుడన్నా మేలు, ఆడాడన్నా పోతాండయ్యా. నిన్న చూడు ఎంత పోతాను అంటున్నా.
ఆ ధైర్య సాహసాలు మాకు లేవు, మేము చూడలేకపోయినాము. ఏడారు ఫిషర్మెన్ యాదో అని కదరా ఇట్లా గాలివీడి మీద.
ఇట్లా పోమన్నాడు.
మన నీళ్ళ చేసుకోమని పాపం అమరన్న అట్లే
నాకేం ఇదే మేలు వెళ్ళిపోవాలి, ఉంటేనే వెళ్ళిపోవచ్చు.
మళ్ళీ వాళ్ళు చెప్పుడే పాపం అనుకోవచ్చు పాపం.
అట్లేం లే,
కన్ఫ్యూజ్ అయిపోతారు, ఒకటి ఇబ్బంది పడతారు. ఇదే వెళ్ళిపోండి.
సరే.
పర్లేదు నా
మీరు ఎంత రోడ్ ఎంత బాగుంది అనుకోండి మీకు.
మళ్ళీ వాళ్ళు చెప్పిన పాపం అనేరు.
ఉంది. సో మన లదాఖ్ రైల్లో కదా రోడ్లన్నీ బ్లాక్ అయిపోయినట్లు ఇక్కడ కానీ రోడ్స్ అయితే చాలా వరకు బ్లాక్ అయిపోయినాయి. పాపం వీళ్ళు ఎట్లా పోతున్నారో ఏమో నాకైతే తెలియట్లేదు. ఇంకా మళ్ళీ ఇలా వెళ్ళి పెడబల్లి, కొక్కంటి క్రాస్ ఇట్లాగైతే వెళ్ళాలి. హెవీ లాంగ్ అయిపోతుంది ఇట్లాగానైతే. సో మన అదృష్టమో దరిద్రం అని చెప్పుకోవాలి కానీ మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం చూసినాం కదా pedaballi project. pedaballi project నుండి మళ్ళీ లెఫ్ట్ అయితే వెళ్ళాలి.
బండి దాటుకొని వాళ్ళ మళ్ళా
So bye bye pedaballi project. Govinda Govinda, road అంతా గోవిందా.
కొంచెం స్కిడ్ అవుతుంది, చూసుకొని బాగుండాలి.
ఏ ఇప్పుడు పెరిగినారా?
వీళ్ళంతా నాకు తెలిసిన వాళ్ళే, ఏడంతా బ్యాచ్ అంతా.
వాటర్ అంతా ప్రాజెక్ట్ లేకపోతున్నాయి. సో ఈ రూట్ అంతా నాకు తెలుసు అని ఎవరిని అడగకుండా అయితే వెళ్ళిపోతున్నా. దానివల్ల అయితే బ్రిడ్జిలు ఎక్కడ క్లోజ్ అయిండదు కానీ తెలియట్లేదు. ఇప్పుడైతే అందరిని అడుగుతున్నా రోడ్స్ క్లోజ్లో ఉన్నాయా ఓపెన్లో ఉన్నాయని. సో madanapalle నుండి జస్ట్ 60 కిలోమీటర్స్ అంతే. అప్ అండ్ డౌన్ అంటే 120 కిలోమీటర్స్, ఇంక ఇంచుమించు ఎంతలన్నా 140 కిలోమీటర్స్.
ఏంద్రది
ఇప్పుడైతే ఇంటికి వెళ్ళలేదు, ఇంటికి వెళ్ళకుండానే 180 కిలోమీటర్స్ అయితే తిరిగేసాము ఇప్పుడు.
అదేందో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూడు, ఏంది అది?
సో ఆఫ్టర్నూన్ 2:30 కల్లా ఇంటికి వెళ్ళాల్సిన వాళ్ళం, ఈవినింగ్ 6 అవుతుంది, ఇంకా ఇంటికి వెళ్ళలేదు. సో ఇప్పుడు ఫ్రంట్ వచ్చి మనకు మొలకల చెరువు వస్తుంది. మొలకల చెరువు నుండి madanapalle 40 కిలోమీటర్స్ అంతే. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నా.
गाड़ी आता है।
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే అలాగే పక్కన ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ మీకు నోటిఫికేషన్కి వస్తుంది.